నీ అంత ఏజ్ ఉన్నప్పుడు ఇయర్ పాడ్స్ కాదు, ఫోన్ కూడా ముట్టలేదు నేను.
నాకు ఫోన్ లేదు, నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
టిఫిన్స్ ఇంత టేస్టీగా అక్కడ దొరకవన్నా, మన ఫ్లేవర్ రాదు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అయిపోయింది అని నాయి మాత్రం ఇయ్య అసలు ఇయ్య.
నువ్వంత హార్ష్గా మాట్లాడు, నేను ఫీల్ అవుతాను.
మరి స్కూలు
ఓన్లీ వన్స్ ఫసక్ ఫసక్.
నా బర్త్డే అని స్కూల్ పోలేదు వీడు దొంగ. కల్కి సినిమా కాదు, ఫస్ట్ చదువుకో.
నేను కుదురుకున్నాను అసలనే ఎదవను నేను.
అన్ని కొడుకుకే పెట్టు తెచ్చి ఫస్ట్. ఇట్లా కొడుకే కొడుకే ఇంపార్టెంట్ ఫస్ట్.
నీకోసమే తెచ్చిన. చూసుకో ఇవన్నీ స్వీట్స్ ఇవన్నీ
నువ్వు చింటగానికి ఇచ్చినావు, తిని ఎట్లా ఎద్దు లెక్క ఎగురుతా అండి.
నీకోసమే తెచ్చి పిలుస్తా అంటే నువ్వు వానితో మాట్లాడతాను బుషుగాంతో.
ఏదో తేడాగా ఉందేంటి?
జోక్ చేసినారా? సారీ.
నేను అత్త అయ్యాను.
తమ్ముడు అలిగిండు, ఎందుకంటే ఇంతకుముందు కన్నా కదా అన్ని వానికే పెడతాను వానికే పెడతాను అని. మీకు మస్తు బ్రెయిన్ ఉన్నది కానీ నాటకాలు. ఇయర్ పాడ్స్ మరి ఎక్కాడు అప్పుడే 9th క్లాస్కి వచ్చేసిండు గైస్. నీ అంత ఏజ్ ఉన్నప్పుడు ఇయర్ పాడ్స్ కాదు, ఫోన్ కూడా ముట్టలేదు నేను.
నాకు ఫోన్ లేదు, నా నెంబరే లేదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నెంబరే లేదు, ఫోను లేదు.
దంచేది నువ్వు ఫోను, యాపిల్ ఫోను అన్నీ. Day 2 idli, vada,
sambar అంతే.
సాంబార్. ఇట్లా టిఫిన్లు బయట తిని ఎన్ని రోజులు అయిందో. అక్కడ దొరుకుతాయి కానీ ఇంత టేస్ట్ ఉండవు అన్న.
పెడదాం మరి మనం తీసుకో, ఎంత నీకే లాభం.
పెట్టుదా, తీసుకపోతా. మా చింటుగాడైతే రోజు తింటాడు, తిని తిని ఆ పొట్ట పెంచిండు చూడండి. ఏందే ఏమో అంటావు నన్ను అనుకుంటాడు. ఈ బోర్ ఎప్పుడు ఆన్లైనే ఉంటుంది, bore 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 sound. Tiffins ఇంత టేస్టీగా అక్కడ దొరకవన్నా, మన ఫ్లేవర్ రాదు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
అజయ్ టిఫిన్స్
ఏడా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఏం తినలేదు, సిక్ అయిపోయినా.
మీ సబ్స్క్రైబర్.
ఈసారి ఏం తినాలో అన్నీ తింటా. తినడానికి మాత్రమే వచ్చిన ఈసారి. ముఖ్యంగా సాంబార్ కూడా టేస్ట్ చేద్దాం ఎట్లుందో. తమ్ముడా? తమ్ముడు కూడా పోయి తెచ్చిండు చూడండి. తింటాడు తమ్ముడు, తేంగానే తింటాడు. ఫస్ట్ తమ్ముడే తింటాడు, అక్క తిననక్కర్లేదు, ఫస్ట్ తమ్ముడు తింటే చాలు కదరా. తింటుగా తింటూ ఏంది అనుకుంటావా? స్టైల్ కొడతాను బాగా. మా ఇంట్లో లైటింగ్ ఎక్కువ ఉండదు, ఇల్లు లోపలికి ఉంటుంది, ముందు జాగుంటుంది, అందుకే లైట్స్ వేసుకున్నాం అన్నట్టు. మా మమ్మీ పూజకు రెడీ అయిపోయింది. మమ్మీ మా మమ్మీ చీర కట్టడానికి మస్తు నవ్వు వస్తుంది. మా మమ్మీ మొత్తం కుర్తాలు వేసుకొని ఉండేది. ఇప్పుడు మా మమ్మీ రోజు చీరలే కట్టుకుంటుంది రోజు.
సరే.
మా మమ్మీ దేవుని చెప్తుంది అంటే నేను నమ్మలేకపోయినా అసలు. మా మమ్మీకి అమ్మవారు వచ్చిందా అని. ఏ అమ్మవారు మమ్మీ?
రేణుకెళ్ళమ్మ.
రేణుకెళ్ళమ్మ తల్లి అంట. షాక్ అయిపోయినా. మా మమ్మీ అట్లా వస్తే నేను భయపడి పక్కకు పోతున్నా. అంటే లైక్ బయట చెప్పించుకోవడం వేరు, మన ఇంట్లో వేరు కదా. సో మమ్మీని అట్లా చూసి భయం వేస్తుంది నాకు. పెద్ద వాయిస్ చూపిస్తా మీకు వీలైతే ఏదైనా క్లిప్. అండ్ ఈరోజు ఏంటి మా మమ్మీ పూజ గది చూడండి ఒకసారి ఎంత బాగా డెకరేట్ చేసుకుందో.
సండే ఇలా చెప్తుంది.
చూడొద్దా పూజ గది? మేము
చూడండి తర్వాత, ఇప్పుడే డెకరేట్ చేస్తాను. ఇంకా చెయ్యలేదు.
ఇప్పటికే పూజ లేట్ అయింది అనేసి తిట్టుకుంటాను నన్ను. ఇది ఎందుకు వచ్చిందో ఏమో అనవసరంగా నా పూజ అంతా.
ఇట్లా అంటారా ఎవరన్నా?
నువ్వు అనుకుంటాను అయిపోయింది అని నాయి మాత్రం ఇయ్య అసలు ఇయ్య.
నువ్వంత హార్ష్గా మాట్లాడు, నేను ఫీల్ అవుతాను.
చేసుకో, నిన్నేం డిస్టర్బ్ చెయ్య నేను. ఒక్క నిమిషం ఆగడు. బాగున్నారా? బాగున్నారా? మొన్న నైట్ వచ్చిన.
ये इलेक्ट्रिसिटी बिल दे रही हूँ पेटीएम से, तू मुझे सिखा दे।
ఏం చేస్తావు?
करूँ
इंडिया जब भी फ्यूचर का प्लान बनाएगा हमें उसके बीचों बीच पाएगा। आगे भी पेटीएम आपका यूं ही साथ निभाएगा।
జపం చేస్తుందంట మమ్మీ. మమ్మీని ఎక్కువ డిస్టర్బ్ చేయొద్దు మనం. మమ్మీకి ఒక 1-2 అవర్స్ పూజకి చేసేయాలి.
చిదానందకందం హసన్మందమందం.
నన్ను చూసి ఎవరో అమ్మాయిని పట్టుకొచ్చిండ్రు అనుకుంటున్నారంట. చూడండి ఎంత పెద్ద టీవీ పెట్టుకొని చూస్తుండే వీడు, ఎంత పెద్ద స్క్రీన్లో చూస్తుండు. చదువుకోరా అంటే వీడియో చూస్తుండు. ఎటు పోదాం రా మనము? స్వర్ణకంచి టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్.
స్వర్ణగిరి
దాని తర్వాత
రిసార్ట్.
రిసార్ట్. మరి స్కూలు, మరి స్కూలు
ఓన్లీ వన్స్ ఫసక్ ఫసక్.
నా బర్త్డే అని స్కూల్ పోలేదు వీడు దొంగ. మంచిగా ఎంజాయ్ చేస్తుండు. ఏమన్నా అంటే నీ బర్త్డే కదా వీడియో కన్నా బర్త్డే అయిపోయింది రా నిన్ననే. ఈరోజు నువ్వు ఉన్నావు కదా, ఈరోజు మమ్మీ ఖుషి.
ఈరోజు సండే.
సండే అంట. రేపు పోతావా?
రేపు మండే, రేపు హైదరాబాద్ పోతున్నాం.
ఓ హైదరాబాద్ పోతాం మనం. పోవు. డుమ్మా డుమ్మా. ఫిష్ కర్రీ ఏంది అది ఇంత బాగుంది? ఏంది దాని పేరేంది?
అమ్మ ఎందుకు ఊకే నైట్లు వేసుకుంటావు?
షాయి మసాలా.
కాదు, ఎందుకు ఊకే నైట్లు వేసుకుంటావు?
అమ్మలు అంతే. మా అత్త నైటీ వేసుకున్నది అందుకే కనబడుతుంది. ఎందుకంటే పాత వీడియోలు కూడా నైటీలో ఉన్నది కాబట్టి.
Same nightie.
Emotional damage.
లేదు, గ్రీన్ కలర్ నైటీ.
ఆరెంజ్ అది
అది నిన్న ఆరెంజ్ కలర్ నైటీ, ఇవాళ గ్రీన్ కలర్ నైటీ.
ఏదైనా గేదే కదా.
సేమ్ రెస్టారెంట్ స్టైల్లో చేసినాం ఇది.
Thank you,
అత్త invited me home with fish curry.
thank you.
ఆ ఫిష్ కర్రీ మన రెగ్యులర్ ఫిష్ కర్రీ కాదు, అది రెస్టారెంట్ స్టైల్ అంట. ఎంత బాగుందంటే మీరు నా రెసిపీ అవునా?
అసలు దాంట్లో నాన్స్ ఉంటే బాగుండు. అవును, నాన్స్ శశన్న ఉంటే తెప్పిద్దాం అనుకున్నా.
ఫిష్లో నాన్స్ పెట్టుకొని తింటారా మా ఎవరన్నా?
అండ్ చికెన్ ఫ్రై రెగ్యులరే, బట్ ఎంత బాగుందంటే ఈ రెసిపీ నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు.
తింటారు.
ఎట్లా చేసినావు అత్త?
మమ్మీ రేపు
ఇప్పుడు కాదు, నువ్వు మళ్ళీ యూకే వెళ్ళినాక నీకు
నీకు
లేదు లేదు
సేమ్ చూపిస్తా, అట్లా చేసుకోవాలి ఈసారి.
ఫోన్ చే.
లేదు,
మీ ఫ్రెండ్స్కి అట్లా తినిపియాలి నువ్వు.
ఓకే,
ఇక్కడనే చేసి చూపించాలి ఇప్పుడు చెప్పు.
నువ్వు మళ్ళీ నువ్వు పోయేలోపు
ఇక్కడ చేస్తా ఇప్పుడు అన్ని కర్రీలు నేర్పిస్తా, రెండు ఫిష్ గ్రేవీ, ఫిష్ కర్రీ అన్నీ నేర్పించే పంపిస్తా.
నాకు అన్నీ నేర్పి.
ఎందుకంటే మళ్ళీ అక్కడికి పోయినాక నువ్వు చేసుకోవాలి మంచిగా, ఇక నా సహాయం లేకుండా చేసుకోవాలి.
ఎస్, Okay done.
Shahi fish masala, Shahi chicken curry fry ఎట్లా చేయాలి,
ఫ్రై కూడా చూస్తుంటే చాలా బాగుంది
పన్నీర్ కర్రీ కూడా నేర్పిస్తా, అది కూడా బాగుంటుంది.
పన్నీర్.
నీకు వచ్చా?
నేను ఫస్ట్ ఇది చూడండి ఎట్లా కనిపిస్తుందో, చికెన్ అనుకున్నా, కర్రీ అనుకున్నా, బట్ ఇది ఫిష్ అంట. షాక్ అయిపోయినా చూసి నేను, ఫిష్ అని. అసలు ఇందులో మన అవి కూడా లేవు, ఏమంటారు ఏంటంటే ముళ్ళులు కూడా లేవు, బొమ్మ కదా అందుకే ముళ్ళు లేవు.
కాదు, కల్కి సినిమా పోదాం.
ముళ్ళు తీసేసి తీసుకొచ్చిండు మామ.
కల్కి సినిమా కాదు ఫస్ట్ చదువుకో, కల్కి సినిమా కాదు ఫస్ట్ చదువుకో.
నేను కుదురుకున్నాను అసలానే ఎదవను నేను.
వీళ్ళ టీచర్లు ఎవరైనా చూస్తే ఫస్ట్ రాగానే క్వశ్చన్.
ఎగ్జామ్ అప్పుడు చదువుకుంటా.
ఎగ్జామ్ అప్పుడు చదువుకుంటావా?
ఓ ఎగ్జామ్ అప్పుడైనా మొత్తం 3 గంటలకు లేచి మార్నింగ్ చదువుకుంటాడు.
ఏ చెప్పు, 2:30
ఇక అలారం పెట్టుకుంటూ చదువుకుంటాడు బాగానే.
4 గంటలకు లేస్తా, 4:30 5.
అప్పుడు చదువుతాడు నార్మల్ టైం.
ఇప్పుడు పోయి హెయిర్ వాష్ చేసుకొచ్చుకున్నాడు, వీడియోలో నూనె పడద్దని.
ఏ చేసుకోలే చేసుకోలే, నూనె అట్లనే ఉన్నది.
దొంగ దొంగి వీడు, దొంగి స్టైల్ బాగా
స్టైల్ బాగా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
మా మామ లెక్కనే.
కరెక్టే.
ఉన్నాయా?
లేడు,
నీటకాలు నానమ్మవి.
వాడు చెప్పొద్దా?
ఒక్కొక్కరు వేసుకొని పుట్టిండు.
కలర్ అత్తది, ఇద్దరు అత్తల కలర్.
అంతే.
ఏ చెప్పు.
కలర్ వస్తుంది నాన్న, తర్వాత మంచి కలర్ వస్తుంది మళ్ళా.
పోయిండు కదా,
క్రికెట్ ఆడుతున్నావు కదా
పోయిండు కదా.
పోయిండు డాడీ,
అందుకు కొయ్య కొయ్య అవుతాడు. మా మామ హైట్ దాటుతాడు, దాటేస్తాడు.
మళ్ళీ పెద్ద డాడీ హైట్ వస్తాడు.
అన్ని కొడుకుకే పెట్టు తెచ్చి ఫస్ట్. ఇట్లా కొడుకే ఇంపార్టెంట్.
నీకోసమే తెచ్చిన,
ఆ కొడుకు తినాలి, పర్ర పర్ర తినాలి కొడుకు కదా.
కొడుకు ఏం పెట్టలే, నీకోసమే తెచ్చిన డాడీ.
అన్న అబద్ధాలు ఫస్ట్ చింటుగానికి ఇచ్చినావు, నేను తినా.
ఇయ్యలేదు అప్పటి నుండి పిలుస్తా అంటే నువ్వే ఆడ కూర్చొని ఓవర్ యాక్షన్ చేయకు.
నువ్వు ఇచ్చినావు, నేను తినను, నేను తినను, నేను తినను.
ఇగో
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నువ్వు ఆల్రెడీ చింటుకి ఇచ్చినావు ఫస్ట్. వాడు చిండోరిది అన్ని తీస్తా చెప్పు. ఏం పని ఆపను రా చెప్పు. ఎందుకు రా ఏం తెచ్చి
ఏం చేయలే.
ఆపను. అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్ ప్లీజ్. ఓకే చెప్పు,
అబ్బా ప్లీజ్ ప్లీజ్, కార్ రోడ్ మీద నీకు దండం పెడతాను.
ఏమైందిరా?
ఏం కాలే,
సరే సరే సరే.
ఫోన్ వదిన.
ఫోన్ అట
ఎందుకు? ఎవరిది?
కొత్తదట ఫోన్, ఎవరిదో కొనుక్కున్నారట.
ఎవరిదిరా? ఎవరు అమ్ముతాన్రు?
చూసుకో ఇవన్నీ స్వీట్స్ ఇవన్నీ
ఫస్ట్ నువ్వు చింటిగానికి ఇచ్చినావు, తిని ఎట్లా ఎద్దు లెక్క ఎగురుతా అండి. ఇగో
నీకోసమే తెచ్చి పిలుస్తా అంటే నువ్వు వానితో మాట్లాడతాను బుషుగాంతో.
ఏదో తేడాగా ఉందేంటి?
నీకోసమే తెచ్చినా కదా,
నేను తినను, ఫస్ట్ వానికే ఇచ్చిన.
నీకోసమే తెచ్చిన బిడ్డ. ఇగో ఇది కూడా చూడు, లూజ్ కనకన్నా ఎంత బాగుందో
నువ్వు ఇట్లా స్వీట్లు పెట్టి టెంప్ట్ చేయకు మమ్మ నాకు.
చూడు, ఎంత బాగుంది, సూపరా నైస్.
ఎందుకు, ఏం కావాలి నీకు ఇప్పుడు చెప్పు
ఓకే నాకేమొద్దు,
చెప్పు.
నీకోసమే డాడీ. అక్కడ ఏం తినలేదని అవన్నీ పట్టుకొని వచ్చిన మరి మరి.
నా ఫేవరెట్ కారబిల్ల గాయస్. మేము ఇవి కారబిల్లలు అంటాం ఇక్కడ. అక్కడ ఏవేవో అంటారు మమ్మీ, చెక్కలని ఇంకేవో పేర్లు.
అట్లనే పిలుస్తారు అక్కడ వాళ్ళు.
కొట్టుకుంటాం మా ఫ్రెండ్స్ మేము, ఏవో పేర్లతో పిలుస్తాం. స్వీట్స్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఆడ ఎట్లుంటాయో తెలుసా అమ్మ, గట్టి గట్టిగా. నాకు బెంగాల్ స్వీట్స్ కావాలి మమ్మీ, రస్మలాయ్, చెంచం.
తెస్తా తెస్తా. అది తీసుకున్నా నేను ఆల్రెడీ, కానీ మళ్ళీ వద్దు తిండి ఇవన్నీ తిన్నాక అది ఇది వచ్చింది సపరేట్.
అవి రేపు రేపు రేపు
సరే తెస్తా.
కులుకోకండి ఓకేనా? ఎంత తింటున్నా అని దిష్టి పెట్టద్దు, ఎంత తింటున్నా అని దిష్టి పెట్టద్దు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
బక్క అయిపోయినా కదా మమ్మీ
పోయేటప్పుడు అవును, అందుకే తీసుకొచ్చిన, కొంచెం లడ్డు అయిపోతుందని.
స్వీట్లు తినా.
మామిడి పండ్లు తీసుకుందాం అనుకున్నా కానీ దొరకలే బిడ్డ, తెప్పిస్తా కానీ.
అవునా? చింటుగాడు చూడండి ఎట్లా ఉండో, చింటుగాని లెక్క అవ్వాలి నేను కూడా. ఎంత టేస్ట్ ఉంది, ఎక్కడ తీసుకున్నావు?
మామిడి పండ్లు రాజుగి స్వీట్స్
అండ్ మా దగ్గర రాజుగి స్వీట్స్ ఫేమస్ కదా మమ్మీ, ఎప్పటి నుండో, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి.
ఉంది, నెయ్యితో చేస్తారు. బాగున్నాయా? ఓకే.
సో నేను ఇండియాకి ఎందుకు వచ్చిన అర్థమైందా? తినని
బాగా పిల్లలా ఉన్నావు కానీ తిని అవి.
ఎందుకు బాధపడతాను? నీకు కూడా రా అప్పాలు, నీకు కూడా, నువ్వు కూడా తిను. నేను ఒట్టిగా అన్నట్లా జోక్ చేసిన, జోక్ చేసినారా, సారీ.
నేను అత్త అయ్యాను, బొంగు మూత పెట్టుకున్నాను.
ఇట్లా పెట్టిన చూసిన వానికి తెలివి లేదా?
తెలుగు ఉన్నది అలుగొద్దు కన్నా అట్లా, సారీ సారీ. తిను. ఏ మన ఇద్దరి నేనాయ్
ఇద్దరు తిండిపోతులే కదా,
మమ్మీ చెప్పు ఇద్దరి అని.
ఇద్దరు చిరుతిండ్ల పోతులే. తిను.
ఇద్దరి, మన ఇద్దరి, నీకే షేరింగ్ is caring. ఇంత అలిగింది
అంతేగా.
మొహం ఎంత సీరియస్.
ఇంతసేపు కిందికేసే ఉంది ఆయన ముఖం ఇట్లనే ఉండే.
మన ఇద్దరిరా. బయటికి పోదామా? బయటికి పద, మనం ఇద్దరం బయటికి పోదాం. సరే బయటికి పోదాం, పద బయటికి పోదాం. బయటికి పోతే అలక తీరుతుంది. తమ్ముడు అలిగిండు, ఎందుకంటే ఇంతమంది కన్నా కదా అన్ని వానికే పెడతాను వానికే పెడతాను అని. మీకు మస్తు బ్రెయిన్ ఉన్నది కానీ నాటకాలు మాట్లాడితే మళ్ళీ ఎక్కడ చదవమంటారు.
చెప్పులు వేసుకో.
కొత్త చెప్పులు తెచ్చిన నీకు, ఆగాకు, నీకు కొత్త చెప్పులు తెచ్చిన, కొత్త చెప్పులు తెస్తావు.
నేను రాను పో. రాను రా, నేను రాను.
రాను అంటే చూడండి ఎట్లా గుంజుతాండు.
నేను రాను, అసలే రాను.
వామ్మో. సరే సరే బండికి అన్న, బండికి ఇచ్చే పో, బండి తీసి తీసుకో.
పో, తీసుకొని పోరా. రాను నేను.
రోజు అన్ననే తిప్పుతాడు అన్నట్టు, అందుకే రా రా అని బలవంతంగా ఈ టైం అవ్వంగానే బయటికి తీసుకుపోతాడు. సో అందుకే అన్నని పట్టుకొని గుంజుతాడు, పోదాం పోదామని. కీసీ అన్న, కీసీ ఏం చేస్తాడు చూద్దాం.
అయ్యో పెట్టాను, పెట్టు,
అమ్మో మా తమ్ముడు ఎంత పెద్దోడు అయిపోయిండు.
పెట్టు దానికి. ఇక్కడ పెట్టాను, ఇక్కడ పెట్టరా పోదాం.
పెట్టు,
నేనే పెట్టాను. ఎట్లా పెట్టాలి చెప్పు. ఏం కాదు కదా, పడే కదా. పెట్టి మేము దీన్ని పెట్టి తీసుకోపోతాం.
కొడతాడేమో ఇక పెట్టాను.
ఏంటిరా పుడతావా? ఇదే పెట్టానా?
కొడితే మళ్ళీ తీసుకోవాడు. తిట్టుకున్నావా చింటూ? నాలుక కొరుక్కున్నా నేను. ఎక్కుతాడు చూడండి ఇప్పుడు 4 స్ట్రిప్స్ తీసే ఉన్నాయి కాబట్టి తీసుకుంటాడు, అటు సైడ్ తీసుకుంటాడు. అమ్మో పెద్దోడు పెద్దోడు అయిపోయాడు. అమ్మా బంగారు కొండ.
ఇట్లా హారన్ సౌండ్లు, ఈ ట్రాఫిక్, జనాలు.
అక్కడ ట్రాఫిక్ ఉండదా అక్కడే?
ఆడన్నా ట్రాఫికా ఎక్కువ కాదన్న, మహా అయితే 1 మినిట్, 1 మినిట్కే 1 మినిట్కే వాళ్ళు కింద మీద అవుతా అంటారు. ఆడ హార్నే కొట్టరు అన్న. One shopping mall. మేము వచ్చేసి ఉండేది కొత్తూరు జెండా అన్నట్టు. సో అన్నీ మధ్యలోనే ఉంటాయి, చౌరస్తా అన్ని దగ్గరే. యాక్చువల్లీ ఇంట్లో వైఫై కనెక్షన్ లేదు, సో పాకెట్ వైఫై తీసుకుందాం అనేసి వచ్చిన. దానికి మా తమ్ముడు గారు కూడా వచ్చాడు. దిగేగా దిగడిగా దిగడు, దిగుతాడా? ఓకే.
అది ఐస్ క్రీమ్ షాప్ అనుకుంటాడు అట్లా అనుకుంటాడు వాడు.
ఐస్ క్రీమ్ షాపా?
దా
ఐస్ క్రీమ్ తినిపిస్తుంది దానికి.
సిగ్నల్ పడ్డది పోనీ అంటాడు వాడు చూడు.
సిగ్నల్ పడ్డక ముందే పో పో అంటాడు.
చాలా.
ఏయ్ ఆగు, సిగ్నల్ కూడా వల్లే.